నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు రచించిన ఈ బహుమతి ఎవరికి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో నవంబర్ మాసంలో జ్యోతి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అబ్బబ్బా, ఈ ట్రాన్స్ఫర్ల ఉద్యోగం అంత అవస్థ అదే కానీ మరొకటి లేదు అంది ఉమ అలమారుల్లో సామాన్లు సర్దుతూ. ఏమిటి రాణిగారు సామాన్లు సర్దుతూ సణుక్కుంటున్నారు అన్నాడు హాల్లో నుంచి వంటింట్లోకి నవ్వుతూ వచ్చిన ప్రసాద్. మీకు నవ్వులుగానే ఉంటుంది, ఏడాదికి ఒకమారు ట్రాన్స్ఫర్ అంటూ కాగితం ఒకటి పట్టుకొస్తూ ఉంటారు. ఈ సామాన్లతోటి చంటి పిల్లలతోటి ఊరూరా తిరగలేక చస్తున్నాను అంది ఉమ ఉడుకుమోత్తనంతో. ఇదిగో చూడు ఉమా, నువ్వు ఇలా విసుక్కున్నంతలో ట్రాన్స్ఫర్లు తప్పుతాయంటావా? గవర్నమెంట్ ఉద్యోగికి రెండు మూడేళ్లకు ట్రాన్స్ఫర్ అనేది అవశ్యంగా ఎదురయ్యే ఒక ఇబ్బందితో కూడిన ఇంపైన మార్పు. దీన్ని మనం సరదాగా తీసుకోవాలి కానీ సీరియస్గా పట్టించుకుని బాధపడిపోకూడదు అన్నాడు. ఇందులో సరదా ఏముందండి నా మోహం అంది ఉమ. అమ్మమ్మ అలా అనుకు, ఉద్యోగంలో చేరిన ఏడెనిమిదేళ్లలోనూ ఎన్ని ఊళ్ళు చూసామంటావు, ఎంతమంది కొత్త కొత్త ఫ్రెండ్స్ తయారయ్యారంటావు. ఇన్ని ఊళ్ళల్లోనూ కలిసి ఊళ్ళు చూడటం, కొత్త కొత్త ప్రదేశాలు దర్శించటం, కొత్త కొత్త మనుషులతో పరిచయాలు సంపాదించటం, వీటన్నిటికీ మనం పైసా ఖర్చు పెట్టక్కర్లేకుండా గవర్నమెంట్ వారు టీఏ అనే పేరుతో మనకు సౌకర్యం ఏర్పాటు చేసి ట్రాన్స్ఫర్ అనే పేరుతో యాత్రలకు పర్మిషన్ ఇస్తుంటే ఇంతకంటే ఏం కావాలి? ఇన్ని ఊళ్ళు చూసి ఇంతమంది ఫ్రెండ్స్ను సంపాదించడానికి మనకి ఈ పాటికి ఎంత ఖర్చు అయ్యేదంటావు? మీరు ఇలాంటి కబుర్లు చెప్పకండి, నాకు ఒళ్ళు మండుకొస్తుంది. ఇంకా నయం, మా అక్కయ్య వాళ్ళకి వారం పది రోజుల క్రితమే ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ కావటం, వెతుక్కోనక్కర్లేకుండా వాళ్ళు ఖాళీ చేస్తున్న ఇల్లే మనకు వాళ్ళు అద్దెకిప్పించడం వల్ల ఇల్లు వెతుక్కునే బాధ ఒకటి తప్పింది మనకి కొత్త ఊళ్ళో. లేకపోతే ఈ విశాఖపట్నం మహాపట్నంలో ఇల్లు దొరికి ఉండేదా? ఇంతవరకు నయం కదా అని సంతోషించాలి అన్నాడు ప్రసాద్. ఏం సంతోషం అండి, ఇల్లు దొరకగానే అయ్యిందా? పాలవాళ్ళు పనివాళ్ళు సరైన మనుషులు కుదరాలి, పిల్లలకి దగ్గర కాన్వెంట్లలో సీట్లు దొరకాలి, ఇరుగు పొరుగును మంచి చేసుకోవాలి, కొత్త స్నేహాలు ఏర్పాటు చేసుకోవాలి. అబ్బబ్బా అన్నీ అవుతాయి, నా మాట విను. జీవితంలో ఇబ్బందుల్ని ఇంపైన సంఘటనలుగాను సమస్యలని సరదా అయిన సవాళ్లుగాను తీసుకోకపోతే ఆనందంగా బ్రతకలేం. విసుగు కోపం మనల్ని మోసగించి మనలో ప్రవేశించి వేరు పురుగు తొలిచినట్లు తొలిచేస్తాయి అన్నాడు. సరేలేండి, మీ గీతోపదేశము మీరును ఒక్క పని సాయం చెయ్యరు కానీ ఉపదేశాలు ఉపన్యాసాలు మాత్రం దాంచుతారు. ఈ పెద్ద డబ్బాలు రెండు ఆ పై అలమార్లో పెట్టండి, నాకు అందటం లేదు అంది. చూసావా పొట్టిగా ఉండటం వలన నష్టాలు?
ఆ మీ పొడుగు వల్ల లాభాలు చూస్తున్నాంగా రోజు, తలకి ద్వారబంధాలు తగిలి బొప్పులు కట్టడం అంటూ ఉమ నవ్వింది. ప్రసాద్ కూడా పకపకా నవ్వేశాడు. సాయంత్రం ప్రసాద్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఉమ నవ్వుతూ ఎదురొచ్చి ఓ మంచి వార్త అంది. స్టేట్ లాటరీ ఏదైనా ఫస్ట్ ప్రైజ్ వచ్చిందేమిటి కొంపతీసి? ఉఫ్ అంటూ కుర్చీలో కూర్చుంటూ అన్నాడు ప్రసాద్. అబ్బా, మీకెప్పుడు డబ్బు రందే తప్ప మరొకటి లేదుగా అంది ఉమ కనుబొమ్మలు చిట్లించి. ధనప్రాప్తి అనే వార్త కాకపోతే ఇంకా మనకేదైనా సాదా వార్తే చెప్పైతే అన్నాడు ప్రసాద్ ఏ కాలి మేజోడు తీసి ఆ కాలికి సంబంధించిన బూట్లో పెడుతూ. మాలతి గారు వచ్చిందండి చెప్పింది. మాలతి గారా? ఆవిడెవరు? అదేనండి, మీ అక్కయ్య అప్పుడప్పుడు చెప్తూ ఉండేవారు కదా, విశాఖపట్నంలో నాకు మాలతి అని ఒక ఫ్రెండ్ ఉంది, నేనంటే భలే ప్రాణం, వారం రోజులు నన్ను చూడకపోతే ఉండలేదు, మేమిద్దరం కలిసి భీమిలి హార్బరు సింహాచలం వెళ్తూ ఉండేవాళ్ళమని గుర్తులేదా? అవును, నాకు ఒకటి రెండు సార్లు వాళ్ళ పిక్నిక్స్ గురించి చెప్పి బోరు కొట్టించింది. ఆ మాలతి గారా ఇప్పుడు వచ్చింది? సరే బాగానే ఉంది. అవును, నిన్నే మెరుగున ఆవిడ? మనం ఈ ఊరొచ్చామని అసలు ఆవిడకి ఎలా తెలుసు అడిగాడు. నేను అదే విస్తుపోయాను మొదట, తర్వాత తెలిసింది మీ అక్కయ్య ఉత్తరం రాసిందట నిన్న. ఇలా మా తమ్ముడికి వైజాగ్ ట్రాన్స్ఫర్ అయింది, మేం ఖాళీ చేసిన ఇంట్లోనే ఉంటున్నారు, కొత్త ఊరు, మా మరదలకి ఎవరూ పరిచయం లేరు అక్కడ, నువ్వు వెళ్ళి కాస్త చూస్తూ ఉండు అని. ఇహనేం ఈ కొత్త ఊళ్ళో నీకు రెండు రోజులు తిరగకుండానే ఒక మంచి ఫ్రెండ్ దొరికిందనమాట. చూసావా, విసుక్కున్నంతసేపు పట్టలేదు. ఏంటో కొత్త ఊరు, కొత్త వాతావరణం, కొత్త మొహాలు అంటూ ఇదయ్యావు అని ప్రసాద్ బట్టలు మార్చుకోవడానికి పడగదిలోకి వెళ్ళాడు. ఉమ వెనకాలే వెళ్తూ, ఫ్రెండ్ సరే, రేపు ఆదివారం మనిద్దరిని వాళ్ళ ఇంటికి కాఫీకి పిలిచింది అంది ఉమ. బనియన్ విప్పుతున్న వాడల్లా ఆ మట్టను ఆగిపోయి, మనిద్దరినీనా, నన్ను కూడానా అన్నాడు ప్రసాద్. అవును, ఏ? ఆహా, అది కాదు, ఆయన వచ్చి పిలవకుండా ఆవిడ రమ్మన్నంతలో నేను కూడా నీతో బయలుదేరొస్తే అంటూ అర్ధోక్తిలో ఆగిపోయాడు. ఏం వస్తే తప్పేంటి, ఇదే మీ మగవాళ్లకున్న బెట్టు. మీ ఫ్రెండ్స్ ఇంటికి తీసుకువెళ్తే మీతో నేను రాలేదు ఎన్ని మాటలు, ఆడవాళ్ళు వచ్చి పిలవలేదని వాళ్ళెవరో నాకు తెలియదని ఇలా బెట్టు చేశానా అంది. సరే అలాగే వస్తానులే, ఇంతకీ ఎక్కడేమిటి వాళ్ళ ఇల్లు? ఎక్కడో చెప్పిందండి ఆనవాలు. ఏంటి అడ్రస్ తీసుకోలేదా? సర్లే, ఎక్కడో తెలియకుండా ఎవరింటికని బయలుదేరతాం ప్రసాద్ విసుక్కున్నాడు. ఉమ్మ మొహం ఇంత చేసుకుని చిన్నబుచ్చుకుంది. తర్వాత ఎన్నో ఆదివారాలు గడిచాయి. ఓ ఆదివారం నాడు సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో మాలతి ఉమాప్రసాదుల ఇంటికి వచ్చింది. జరీ చీర కట్టుకుని చేతిలో కుంకుమ భరణ పట్టుకుని మెట్లెక్కుతున్న మాలతిని చూసి ఉమ నవ్వుతూ రండి రండి అంది. అవును, మీరు మా ఇంటికి వచ్చారు కార్యం అంది మాలతి కంఠంలో కొంచెం నిష్ఠూరం ధ్వనింపజేస్తూ.
అప్పుడా అండి అప్పుడు అంటూ నీళ్లు నవిలింది ఉమ. మీ వారు లేరా ఇంట్లో అంది మాలతి అటు ఇటు పరిశీలిస్తూ. లేరండి, ఆఫీసులో ఏదో పనుందని ఇప్పుడే కాఫీ తాగి అలా వెళ్ళారు చెప్పింది ఉమ. సరే, వచ్చే ఆదివారం మా అమ్మాయి పెళ్ళి, మీరు మీ వారు పొద్దున్నే కాఫీలకే అక్కడికి వచ్చేయండి. మావారు కూడా వచ్చారు, బయట రిక్షాలో కూర్చున్నారు. ఉండండి, ఆయన్ని అడిగి శుభలేఖ పట్టుకొస్తాను. లోపలికి రమ్మంటే ముందు ఆయన ఉన్నారో లేరో చూసిరా అని రిక్షాలోనే కూర్చుండిపోయారు. మీ వారు లేరంటే ఇంకా అసలు లోపలికి రారు, తగని మొహమాటం సిగ్గును అంటూ గబగబా మాట్లాడేసి వీధిలోకి వెళ్ళి వాళ్ళ ఆయన్ని అడిగి శుభలేఖ పట్టుకొచ్చి ఇచ్చి బొట్టు పెడుతూ మళ్ళీ అంది మాలతి, పెళ్ళికి తప్పకుండా రావాలి, మీ ఆయన్ని తీసుకొని మరీను. మీ ఆడపడుచుకు శుభలేఖ వేశాం, వస్తే ఆవిడ కూడా వస్తుంది అంది. ఓ పక్క నుంచి వేళ్లతో కుంకుమ బొట్టు సరిచేసుకుంటూ మరొక పక్క నుంచి శుభలేఖలో ఉన్న కళ్యాణ మంటపం పేరు ఒకటికి రెండుసార్లు కూడబలుక్కుని చదువుకుంటూ అలాగే వస్తాం తప్పకుండా అంది ఉమ. ఆ రాత్రి ఉమ ప్రసాద్కు జరిగిందంతా చెప్పి, ఉండండి శుభలేఖ తెస్తాను, అలమారులో పెట్టాను అంటూ మంచం మించి లేవబోయింది. జాగ్రత్త చేసావు కదా, పొద్దున చూసుకుందాంలే అంటూ ఆమె జబ్బ పట్టుకుని ఆపాడు ప్రసాద్. తప్పకుండా వెళ్దామండి, పాపం ఆవిడ మరీ మరీ చెప్పింది, ఆయన కూడా వచ్చారు, మీరు ఇంట్లో ఉంటే పిలుద్దామని. సరే అలాగే వెళ్దాం అన్నానుగా అంటూ ప్రసాద్ లైట్ ఆపి ఫ్యాన్ స్విచ్ వేశాడు. అనుకున్న ప్రకారమే శనివారం సాయంత్రమే పెళ్లి కూతురికి బహుమతిగా ఇవ్వటం కోసం స్టీల్ ప్లేటు కప్పు పట్టుకొచ్చాడు ప్రసాద్. తీరా ఆదివారం ప్రొద్దుటే పిల్లలకిద్దరికి నీళ్లు పోసి మంచి బట్టలు తొడిగి తాను పట్టుచీర కట్టుకుని ఉమ ముస్తాబయ్యేసరికి కుర్చీలో కూర్చొని బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ, నేను రావాలంటావా అన్నాడు ప్రసాద్. అదేంటండి మళ్ళీను అంది ఉమ నిరుత్సాహంగా. అది కాదు ఉమ, నీకు కనీసం ఆవిడొక్కరైనా తెలుసు, నాకెవరూ తెలీదు, ఎలా రావటం ఈ పెళ్ళికి? నాకు మొహమాటంగా ఉండదు. పోనీ నువ్వు వెళ్ళు, పిల్లలు నేను చూస్తాను అన్నాడు. ఉమకి ఉడుకుమొత్తనం వచ్చింది. మీ మగవాళ్ళు ఎప్పుడు ఇంతే, పోనీ సరదా పడుతోంది తీసుకువెళ్దామని లేదు అంది. మగవాళ్ళని అందరినీ కలిపి అనేస్తున్నావు, ఎంతమంది మనస్తత్వాలు తెలిసేమిటి నీకు అన్నాడు ప్రసాద్ కొంటిగా. ఒక్క మాట అంటే పది అర్థాలు తీస్తారు అని అలిగి అక్కడి నుంచి వెళ్ళబోయింది ఉమ. సరేనాడు అంటూ పిల్లల్ని తీసుకొని ప్రసాద్ ఉమా సమేతుడై బయలుదేరబోయి వెంటనే ఆగి, ఏది ఆ శుభలేఖ అన్నాడు. ఉమ అలమారంతా వెతికింది, శుభలేఖ కనిపించలేదు. రేడియో పక్కన చూసింది, ఓహో. పరుపు కింద దాచిన జ్ఞాపకం అంటూ పరుపు తిరగేసింది. మళ్ళీ అలమార దగ్గరికి వెళ్ళింది. వెతకటం వలన నుదిరంతా చెమట పట్టి ముఖాన రాసుకున్న పౌడరు చారికలుగా మారటం చూసి జాలితో, సరే శుభలేఖ లేకపోతే ఏంలే, మొత్తానికి వెంకటేశ్వర కళ్యాణ మండపం అని గట్టిగా జ్ఞాపకమేనా అన్నాడు ప్రసాద్. అవునండి, నాకు బాగా జ్ఞాపకం. అయితే అది ఎక్కడుందో మరి?
ఆ సంగతి రిక్షావాడు ఆటోవాడు చూసుకుంటాడు, నువ్వు ముందు ఇంటికి తాళం వేసి బయలుదేరు అన్నాడు. ఉమా ప్రసాదులు ఆటో రిక్షావాడికి డబ్బులిచ్చి ఇద్దరు చెరొక కుర్రాడిని తీసుకుని వెంకటేశ్వర కళ్యాణ మంటపం ముందున్న షామియానాలకు అడుగు పెడుతూ ఉండగానే ఒకళ్ళిద్దరు మగవాళ్ళు వచ్చి ప్రసాద్ని మగవాళ్ళు కూర్చున్న కుర్చీల దగ్గరకు తీసుకువెళ్తే ఇద్దరు అమ్మాయిలు వచ్చి ఉమని మరోవైపుకు తీసుకువెళ్లారు. అంతా కొత్త వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఎవరూ ఉండరని ముందే సిద్ధం కావటం వలన ఉమా ప్రసాద్ ఏమీ ఇబ్బంది పడలేదు. ఉమ మాత్రం మాలతి గారు ఎప్పుడు కనిపిస్తారా అని ఎదురు చూస్తోంది. కాఫీ పలహారాలు పుచ్చుకోవటం అయ్యింది. పిల్లలిద్దరూ ఉమాప్రసాదుల మధ్య వారధిలా తిరుగుతున్నారు. పట్టు చీరలు, టెర్లిన్ ప్యాంటులు, జరీ చీరలు అటు ఇటు హడావుడిగా కదులుతున్నాయి. కబుర్లు, కేకలు, హెచ్చరికలు, జోక్స్, లోకాభిరామాయణం, పకపకలు, మల్లెపువ్వుల వాసనలు, అగరొత్తుల పరిమళాలు. ఓహ్, పెళ్లి హడావుడి జామ్ అంటూ ఉంది. బ్యాండు వాళ్ళు హెచ్చు స్థాయిలో పాట అందుకున్నారు. ఎదురుగా పెళ్లి కోసమని అందంగా కట్టిన చిన్న మందిరం ఖాళీగా ఉంది. ఇంకా పెళ్లి కూతురు, పెళ్లి కూతురు తల్లిదండ్రి, పెళ్లి కొడుకు లోపల నుంచి యువతలకు రాలేదు. పురోహితుడు మాత్రం పీటలు పళ్ళాలు సర్దుతున్నాడు. తెలిసిన వాళ్ళెవరూ లేక ఎవరితో మాట్లాడాలన్న మొహమాట పడుతూ ఉమ ఇబ్బందిగా ఉంది. కానీ అక్కడ ప్రసాద్ మాత్రం చుట్టూ ఉన్న నలుగురు ఐదుగురితో మాటలు కలిపి హుషారుగా కబుర్లు చెప్తూ నవ్వుతూ కాలక్షేపం చేసేస్తున్నాడు. ఉమని చూసి ఆడపెళ్లివారి తరపు కాబోలు అనుకుంది ఒక ఆమె. మరొక ఆమె మగపెళ్లివారి తరపు ఏమో అని పలకరించడానికి జంకింది. మాలతి గారు కనిపిస్తే బావుండును, ఎలాగా కన్యాదానపు పీటల మీదకు వచ్చి కూర్చుంటారుగా అనుకుంటూ అటు ఇటు కుర్చీలో ఇబ్బందిగా కదులుతున్న ఉమ కళ్ళు హఠాత్తుగా పెళ్లి మందిరం వైపు తిరిగి ఆ మట్టును అక్కడ ఆగిపోయాయి. పెళ్లి కుమార్తెను తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఆమె పక్కనే ఆమె తల్లిదండ్రులు కూడా వచ్చి కూర్చున్నారు. అడ్డంగా కట్టిన తేరావతల పెళ్లి కొడుకు కూర్చుని ఉంటాడు. కానీ కానీ పెళ్లి కుమార్తె పక్కన కూర్చున్న ఆమె మాలతి గారు కాదే. మళ్ళీ మళ్ళీ పరకాయించి చూసింది ఉమ. అబ్బే, ఆవిడ మాలతి గారు కాదు, అనుమానమే లేదు. మరైతే ఇది ఇంకో పెళ్ళా? మాలతి గారు చెప్పిన కళ్యాణ మంటపం ఇది కాదా? అయినా అనుమాన నివృత్తి కోసం ఉమ తన పక్కన కూర్చున్న ఓ ముత్తైదువుని అడిగింది, పెళ్లి కూతురు పక్కన కూర్చున్న ఆవిడ ఎవరండి అంటూ. ఆవిడ ఉమని ఎగాదిగా చూసి, అదేమిటమ్మా అలా అడుగుతావు, ఇంకెవరు కూర్చుంటారు పక్కన? ఆ పిల్ల తల్లి ఆవిడ, మీరు మగపెళ్లి వారి తాలూకానా అంది. ఉమకి తేళ్లు జెర్రులు పాకాయి. మగవాళ్ళు కూర్చున్న వైపు పరకాయించి ప్రసాద్కు చేత్తో సంజ్ఞ చేసింది ఉమ, లేవండి వెళ్ళిపోదామని. ప్రసాద్ చూశాడు గాని ఏం సమాధానం ఇవ్వకుండా అటు తిరిగి ఎవరితోటో పక్కపక్క నవ్వుతూ మాట్లాడుతున్నాడు. కొడుకు ద్వారా కబురు చేసింది, అమ్మ పిలుస్తోంది, ఓ మాట రమ్మంటోంది అని. ఓహో, నేను రాను తిరిగి కబురు చేశాడు. ఉమకి మతిపోయింది. అసలు పెళ్లికే రానన్న పెద్ద మనిషి ఇలా మొండికేసుకుని కూర్చున్నారేమిటి చెప్పమా అని. ఏదో మాట చెప్పాలట, అమ్మ ఎందుకో రమ్మంటోంది అని మళ్ళీ మళ్ళీ కబురు చేశాక విసుగ్గా కుర్చీలో నుంచి ప్రసాద్ లేచాడు. జనం ఎక్కువగా లేని ఓ మూలకొచ్చి నుంచుంది ఉమ. ఆమెను సమీపిస్తూనే విసుగ్గా, ఏమిటి ఇందాకడి నుంచి ఆ సంజ్ఞలు కబురు పంపటాలును అన్నాడు ప్రసాద్. మనం మాలతి గారి ఇంట్లో పెళ్లికి కాదండి వస్తా అంది. నీకేమైనా మతిపోయిందా ఏమిటి? ఎందుకు అడుగుతున్నావు? అవునండి, ఇది ఇంకెవరింట్లోనో పెళ్ళి. ఇది వెంకటేశ్వర కళ్యాణ మంటపమే కదా, ఇక్కడే కదా నువ్వు చెప్పింది. నేను ఆ పేరు విషయంలో ఏదో పొరపాటు పడి ఉంటాను అంది. అయితే ఇప్పుడేం చేయమంటావు? పోదాం పదండి. ఎక్కడికి? ఇంటికి వెళ్దాం. ఓహో, నేను రాను. పెళ్లికంటూ బయలుదేరాము, బహుమతి కూడా తీసుకుని వచ్చాము. ఇంకా వెనక్కి వెళ్ళేదే లేదు. మాలతి గారి అమ్మాయి కానీ మరో మనోహరం గారి అమ్మాయి కానీ ఎవరైతే ఏం కాక పెళ్ళయ్యేదాకా ఉండాల్సిందే, పెళ్లి కూతురికి తెచ్చిన బహుమతి ఇచ్చి వెళ్లాల్సిందే అన్నాడు. ఇదేం మంకుపట్టమ్మా, సంబంధం లేని వాళ్ళెవరికో బహుమతి ఇస్తామంటారు. అసలు ఆ చుట్టూ కూర్చున్న మగాళ్ళెవరో మిమ్మల్ని పొగుడుతున్నారనుకుంటాను. అందుకే ఉబ్బి తబ్బిబ్బయి పెళ్ళయ్యేదాకా ఉందామని, పెళ్లి కూతురికి బహుమతి ఇద్దామని అంటున్నారు. లేకపోతే ఈ పెళ్లికి మనకి సంబంధం ఏమిటండి అంది ఉమ కోపంగా. పోని నువ్వు అలాగే అనుకో అని పెంకితనంగా అనేసి మళ్ళీ తను కూర్చున్న చోటు వైపు అడుగు కదిపాడు ప్రసాద్. ఇంతలో పందిట్లో ఒక్క ఉరుము ఉరిమి మెరుపు మెరిసినట్లయింది. కళ్యాణ మంటపంలో ఏదో ప్రళయం వచ్చినట్లు అంతా గందరగోళంగా ఉంది. అంతా ఇలా కంగారుగా లేచి నుంచున్నారు ఎవడు చెప్పమా అని ఉమాప్రసాదులు అటు చూశారు. ఓ పద్దెనిమిది ఇరవై ఏళ్ల అమ్మాయి, సామాన్యమైన అందంతో ఆకర్షణీయంగానే ఉంది. కోపంతో ముఖమంతా జేపురించి బుగ్గలు అదురుతూ పెదవి కంపిస్తోంది. కళ్ళు రెండు మాత్రం వచ్చే కన్నీటిని ఆపుకోవటం వలన నీటి కొండల్లా ఉన్నాయి. కళ్యాణ మండపంలో పెళ్లికొడుక్కి పెళ్లి కూతురికి మధ్య నిలబడి ఏదో గట్టిగా చెప్తోంది. ఆమె కంఠంలో ఓ మారు దైన్యం, ఓ మారు క్రోధం, ఓ మారు దుఃఖం, అవమానం మార్చి మార్చి వినిపిస్తున్నాయి. అందరితో పాటు ఉమాప్రసాద్ ఇద్దరూ కూడా ఆ అమ్మాయి చెప్పేది శ్రద్ధగా వినసాగారు. అయ్యా, అంతా దయచేసి వినండి. ఇప్పుడు పెళ్లి కొడుకుగా ఈ పీటల మీద కూర్చున్న రామారావు ఐదారు నెలల క్రితం దాకా మా ఊళ్ళో రాంబాబుగా ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. అప్పుడు మా ఇంట్లోనే ఒక గదిలో ఉంటూ మంచి మాటలతో మా అమ్మను నమ్మించి నన్ను పెళ్లి చేసుకుంటానని మోసగించాడు. ఆ అంటూ పెళ్లి కూతురితో సహా పందిట్లో ఉన్న వాళ్ళంతా విస్తుపోయి పెళ్లి కొడుకు వైపు చూశారు. నాకీమెవరో తెలీదు అన్నాడు పెళ్లి కొడుకు బెంకంగా. ఏమిటి తెలీదు? నా మొహం కేసి చూసి మాట్లాడు. నన్ను బీచ్కి, పిక్నిక్కులకి, సినిమాలకు తీసుకెళ్ళలేదు. తప్పకుండా పెళ్లి చేసుకుంటానని నువ్వు నాకు ఈ ఉంగరం ఇవ్వలేదు అంటూ ఆమె తన వేలిని ఉన్న పేరు చెక్కిన ఉంగరం అతనికి చూపించింది. పెళ్లి కొడుకు ఆ ఉంగరాన్ని చేజిక్కించుకునే లోపుగా పెళ్లి కూతురు చటుక్కున ఆ ఉంగరాన్ని లాక్కుని దాని మీద రాంబాబు అని రాసి ఉన్న అక్షరాలను పరిశీలించసాగింది. పెళ్లి కొడుకు అబద్ధం అంటూ ఇబ్బందిగా అరిచాడు.
అయితే ఇది అబద్ధమేనా నువ్వు నేను కలిసి తీయించుకున్న ఫోటో అంటూ జాకెట్లో నుంచి ఒక ఫోటో తీసింది. వెంటనే పెళ్లి కొడుకు పీటల మీద నుంచి కోపంగా లేచి ఆమె చేతిలో నుంచి ఫోటో లాక్కుని రెండు ముక్కలుగా చింపైపోతూ ఉంటే పెళ్లి కూతురు ఆగు అంటూ అపర దుర్గలా అరిచింది. పెళ్లి కొడుకుతో పాటు పెళ్లి వాళ్లంతా ఆమె కంఠంలోని తీవ్రతకు అదిరిపడ్డారు. మీరంతా పెద్దలు, ఈ పెళ్లి జరిగితే నాకు పెద్ద అన్యాయం అయిపోతుంది. అమ్మా, నీ పెళ్లికి అడ్డొచ్చానని ఏమనుకోకు. ఈ పెద్ద మనిషి మొదట నా భర్త అయ్యాకే నీ భర్త అవుతున్నాడమ్మా. నా పరిస్థితి ఆలోచించు. కాదు కూడదంటే నీ చేతులతో నాకు కాస్త విషం ఇచ్చి ఆ పైన ఇతని చేత తాళి కట్టించుకో అంటూ ఆ అమ్మాయి వలవలా ఏడ్చేసింది. ఒక్క క్షణం ఆగి వెంటనే పీటల మీద నుంచి పెళ్లి కూతురు లేచింది. అమ్మా, మరేం పర్వాలేదు, నా స్థానంలో కూర్చో, అలా కూర్చో అంది గంభీరంగా. ఎవరికి ఏం అర్థం కాలేదు. వాయించండోయ్ భజంత్రీలు అంది పెళ్లి కూతురు. అందరూ మ్రాన్పడి చూస్తున్నారు. దిక్కులు చూస్తూ కంగారు పడుతూ అక్కడి నుంచి మొహం చాటేయటం ఎలాగా అని ఆలోచిస్తున్న పెళ్లి కొడుకును గద్దిస్తూ, ఊ కట్టవయ్యా, ఆ అమ్మాయి మళ్ళా తాళి కట్టు అంది పెళ్లి కూతురు. పెళ్లి కొడుకు తటపటాయించాడు. మర్యాదగా కట్టు, ప్రళయ గర్జనలా ఉంది ఆమె కంఠం. అంతే, పెళ్లి కొడుకు కిక్కురు మనలేదు. అందరూ అక్షంతలు చల్లండి. ఈ మారు కిక్కురు మనకుండా చెప్పినట్లు చేయటం చుట్టూ నుంచున్న పెద్దల వంతయింది. నువ్వు వెయ్యి అక్షంతలు అన్నాడు నవ్వుతూ ప్రసాద్. చాలండి, నడవండి, మంచి పెళ్లికే వచ్చాం అంది ఉమ విసుగ్గా. నిజంగా మంచి పెళ్లికే వచ్చాం ఉమా, ఇదిగో ఈ బహుమతి పట్టుకెళ్ళియ్యి అంటూ ప్రసాద్ ఉమ చేతిలో బహుమతి ప్యాకెట్ నుంచాడు. ఎవరికి, ఈ కొత్త పెళ్లి కూతురికా అడిగింది. అబ్బెబ్బే, తాళి కట్టించుకున్న ఈ అమ్మాయికి కాదు, సాటి స్త్రీ బాధను అర్థం చేసుకుని మనోబలంతో తగిన సమయంలో తగిన నిర్ణయం తీసుకుని ఇలాంటి మోసగాడికి తగిన గుణపాఠం నేర్పిన ఆ పెళ్లి తప్పిపోయిన పెళ్లి కూతురికివ్వు అన్నాడు ప్రసాద్. పెళ్లి చేయించిన పెళ్లి కూతురికేమిటి అని ఒక్క క్షణం అనిపించిన మళ్ళీ అదే సమంజసమైన నిర్ణయం అని నిశ్చయించుకుని, రండి ఇద్దరం పట్టుకెళ్ళిద్దాం అంది ఉమ. ఒక పెళ్లి కూతురికని తెచ్చిన బహుమతిని మరో పెళ్లి ఆగిపోయిన పెళ్లి కూతురికి అభినందన పూర్వకంగా అందించడానికి కదిలారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.